హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు చాలాసింపుల్ గా భోగి రోజు వేసుకునేటటువంటి ముగ్గుని ఒక అమ్మాయితో కలిపి వేస్తున్నానండి. చాలా ఈజీ, నేను చూపించే ప్రాసెస్లో నేర్చుకోండి. ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ జడకొప్పు వేసుకోండి. జడకొప్పు వేసుకున్న తర్వాత పైన హెడ్ వేసుకోండి. దాని చుట్టూ కూడా ఇలా ఫ్లవర్స్ ఉన్నట్లు వేసుకోండి. తర్వాత నెక్, స్లోగా నెక్ వేసుకొని మీరేం చేస్తారంటే జడ పాయలు, నేను ఇంతకుముందు అండి అటు ఇటు మాత్రమే వేసేదాన్ని, ఇప్పుడు మధ్యలోకి రాణిస్తున్నాను. అవేంటంటే జడ అల్లినట్లుగా అనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా వేసి చూడండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఆ షోల్డర్ దగ్గర ఉంది కదా, దాన్ని నెక్ అనమాట. అంటే అంతవరకు జాకెట్ ఉన్నట్లుగా అలా డ్రా గీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే పళ్ళు అండి, పౌచింగ్ అటు సైడ్ అనమాట. పళ్ళు అనేది అక్కడ అలా పొడుగ్గా వేసిన తర్వాత నడుము గీసుకోండి. నడుము గీసుకుంటే ఏంటంటే అక్కడ మనకి బ్లౌజ్ ఫినిష్ అయినట్లుగా అనిపిస్తుంది. తర్వాత రెండో సైడ్ కూడా ఆ పళ్ళుని ఇలా లాగితే ఏంటంటే పౌచింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ హ్యాండ్ గీద్దాం. హ్యాండ్ గీసే ముందు అది నడుముని, అది శారీ అనమాట, నడుముని అట్లా కలిపిన తర్వాత అక్కడి నుంచి హ్యాండ్ రానివ్వాలి. అలా సపరేట్గా రానిస్తే బాగోదు, అక్కడ లాస్ట్ ఎండింగ్లోంచి రానివ్వాలి. ఇదేంటంటే బ్యాక్ షీట్ అనమాట. ఒక అమ్మాయి అలా కూర్చొని పాలు పొంగిస్తున్నట్లుగా ఉంది కదా, అందుకని కూర్చున్న సీట్ లాగా గీసాను. తర్వాత వచ్చేసి హ్యాండ్. ఇక్కడ ఏంటంటే ఇలా బ్లౌజ్ ఫినిష్ చేసుకో, ఫినిష్ అంటే హ్యాండ్స్ దగ్గర బ్లౌజ్ ఫినిష్ చేసుకున్నట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్. ఇది హ్యాండ్ నాకు ఇక్కడ సరిగా కుదరలేదండి. ఇక్కడ ఏంటంటే ఒక చేతితోటి ఫోన్ పట్టుకొని ఒక చేతితోటి డ్రా గీస్తున్నాను. సో కొంచెం వంకర టింకర్లుగానే వచ్చాయి, ఇంకొంచెం నీట్గా మీరు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫింగర్స్ అనమాట. ఇక్కడ చెయ్యి వేళ్ళు అనేది సరిగా కుదరలేదు, మీరు కొంచెం నీట్గా డ్రా గీసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చేతిలో దీపం పట్టుకున్నట్లు గీయచ్చు, లేదా కైట్ అంటే గాలిపటం ఎగరేస్తున్నట్లుగా గీసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. ఏంటంటే థ్రెడ్లు లాగా వేసి పైన గాలిపటాలు కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భోగి కుండలండి, కింద నేను కుండలు వేస్తున్నాను. ఈ కుండలు కూడా చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి. మనకి రౌండ్గా వేసుకొని దాని నెక్ దగ్గర కూడా లైన్స్ గీస్తూ అలా వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ ఏంటంటే నేను సింగిల్ కుండ కాకుండా కుండ మీద కుండ వేసాను. ఇక్కడ కుండ కూడా కొంచెం సొట్టపోయిందండి నేను వేసింది. మీరైతే కొంచెం నీట్గా వేసుకోండి, ఎందుకంటే నేను ఒక చేతితో పట్టుకొని వేయాలంటే చాలా పిక్చర్ సరిగా కుదరటం లేదు. జస్ట్ ఏంటంటే మీకు కొంచెం ఐడియా కోసం వేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడేమో పాలు పొంగల్ చేస్తున్నట్లుగా, ఇవేమో చెరుకు గట్టలు అనమాట. ఇంకా రెండు కూడా వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ముగ్గు కూడా చాలా పెద్దగా కూడా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే కంకులు, వరికంకులు అనమాట. ఇలాంటివన్నీ వేస్తేనే చాలా బాగుంటాయండి. ఇవైతే ముగ్గుల పోటీల్లో కూడా అన్నీ కూడా అంటే గాలిపటం, చెరుకుగడ్డలు ఇవన్నీ ఉన్నట్లుగా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ కింద ఏంటంటే నేను మంట పెట్టినట్లుగా కూడా వేశాను. ఈ చెరుకు గడ్డలకి లైన్స్ వేసాను అనమాట. ఇక్కడ అమ్మాయి శారీకి ఏంటంటే డాట్స్ పెట్టాను. ఇదైతే ఇక్కడ అమ్మాయి షీట్ అనేది కొంచెం నాకెందుకో ఎక్కువగా వచ్చినట్లు అనిపించింది. మీరు కొంచెం తక్కువ చేసి డ్రా చేసుకోండి. అక్కడ ఏంటంటే శారీ నడుము దగ్గర కూడా దానికి కూడా కలర్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే తల దగ్గర నేను జడకుప్ప కూడా కలర్స్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇలా వేశాను. ఇక్కడ డ్రాయింగ్ సరిగ్గా కుదరట్లేదని మా బాబుని పట్టుకోమని చెప్పాను. తర్వాత మా బాబు అయితే ఒకటే ఊపుతున్నాడు, ఆ ఫోన్ అయితే ఒకటే షేక్ చేస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి పాట్స్కి ఇలా మీరు నేను వేసిన కలర్లే వేయాలని లేదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు వేసుకోవచ్చు. నేనేంటంటే ఇక్కడ కలర్ కాంబినేషన్ ఆపోజిట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా ఆరెంజ్ ఎల్లో వేసాను. మీరు బ్లూ కలర్ కానీ పింక్ కలర్ కానీ ఏవైనా వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ కుండ కూడా నాకు షేప్ సరిగా కుదరలేదండి, అంటే నేను అక్కడ వేయత్తి కావటం లేదు, నేను ఫోన్ చేత్తో పట్టుకుని వేసేసరికలే, అందుకని మీరు వేయండి. ఇక్కడ ఏంటంటే కుండ కింద ఫైర్ లాగా వేశాను కదా, అది ఒకే సింగిల్ కలర్ కాకుండా ఇక్కడ కొంచెం ఎల్లో కలరు తర్వాత ఆరెంజ్ వేస్తే ఏంటంటే మంట చూసారా మీరు, మంట వచ్చేటప్పుడు స్టార్టింగ్ ఒక కలరు, లాస్ట్ ఎండింగ్లో బ్లాక్గా అనిపిస్తుంది కదా, అలా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి స్టిక్స్, ఆ కట్టెలు బ్రౌన్ కలర్ వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఇందాక కింద ఆరెంజ్ ఎల్లో వేసా కదా, మళ్ళీ సేమ్ కలర్ అయితే బాగోదని చెప్పేసి గ్రీన్ మార్చాను. అందులో మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అలా పాలు పొంగలు చేసుకుందేమో వైట్ ముగ్గుతో వేయండి, లేకపోతే బియ్య పిండితోనైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదండి ఇక్కడ ఇందులో మొత్తం హైలైట్గా ఏంటంటే నాకు అమ్మాయి జడ బాగా కనిపిస్తుంది. అది మీరు చాలా నీట్గా వేసుకొని జడ స్టిక్స్ అంటే పో బిళ్ళలు పెట్టినట్లు కూడా పెట్టచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చెరుకుగడ్డ, చెరుకుగడ్డ ఏంటంటే నేను కొంచెం గ్రీన్ కలర్ బ్రౌన్ కలర్ వేసాను. ఆ కాడ కూడా కొంచెం బాగుంటుంది, లుక్ వస్తుందని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే చెరుకు గడకి అవి అనేది లీవ్స్ గ్రీన్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. ఏదైనా కూడా మనం ముగ్గు నీట్గా వేయటంలో సగం ఉంటుంది, ఇంకో సగం ఎప్పుడు సక్సెస్ అవుతామంటే కలర్స్, దానికి కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా వేస్తేనే ఆ ముగ్గు అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదిరినట్లు అవుతుంది. ఏంటంటే మనం ముగ్గు నీట్గా వేసి కలర్లు పిచ్చి పిచ్చిగా వేసామనుకోండి ఆ ముగ్గు అందం ఉండదు. అందుకే ముగ్గు నీట్గా వేయాలి, కలర్స్ నీట్గా దిద్దుకోవాలి. అప్పుడే ఇంటి ముందు ముగ్గు నీట్గా చూడటానికి అందంగా ఉంటుందన్నమాట. నాకు కూడా అంతగా ముగ్గులు పర్ఫెక్ట్గా ఏం రావండి. నాకు వచ్చిన ముగ్గులే పండక్కి ముందు భోగి కన్నా నాలుగైదు రోజులు ముందు చూపిస్తే మీకు వీలుగా ఉన్నప్పుడు ఈ నాలుగైదు రోజుల్లో నేర్చుకుని వేస్తారని చెప్పేసి నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గుల్నే మీకు చూపిస్తున్నాను. నాలాగా ముగ్గులు రాని వాళ్ళు ఇంకా పెద్ద వయసు వాళ్ళు కూడా ఇంటి ముందు చాలా నీట్గా సింపుల్గా ఇలాంటి ముగ్గులు వేసుకోవచ్చు అనమాట. ఈ సింపుల్ భోగి కుండల ముగ్గు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much అండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ పొంగల్ అండి.